ఆకాశాన్ని భూమిని సృష్టించి నీ జీవితంలో జీవాన్ని ఇచ్చి, జీవితాన్ని ఇచ్చి, శరీరాన్ని ఇచ్చి, అమర్చి, అవకాశాన్ని ఇచ్చి, ఆయుష్నిచ్చి, తలాంతులు ఇచ్చి, డబ్బు ఇచ్చి, పరపతి ఇచ్చి, పేరిచ్చి, ఇన్ని సమకూర్చిన దేవుని స్థానంలో కొన్ని పెడితే నిన్ను వ్యభిచారణకపోతే ఏమంటాడు? ఆయన స్థానాన్ని సమయాన్ని ఇంకోళ్ళకిస్తే వ్యభిచారణకపోతే ఏమంటాడు? ఆయనకు ఇవ్వాల్సిన గౌరవాన్ని ఇంకోళ్ళకిస్తే వ్యభిచారణకపోతే ఏమంటాడు? నిన్ను దేవుణ్ణి విడిచిపెట్టి దేవుని స్థానంలో, లిటరల్గా చెప్పాలంటే నీ భర్తను విడిచిపెట్టి ఆ భర్త స్థానంలో ఇంకొకరిని పెడితే ఎలా ఉంటుంది? బాగుంటుందా? బాగుంటుందా? నీ భర్త స్థానంలో ఇంకొకరిని పెడితే ఊరుకుంటాడా నీ భర్త? మొన్న ఒక స్టోరీ జరిగింది చూసారా గుజరాత్లో? ముప్పై ఆరు మొక్కల కింద నరికేసాడు. ముప్పై ఆరు మొక్కల కింద. ట్రోల్ అవుతుంది చూడండి. ఒక్కొక్క మొక్కని మూడు నెలలు ఒక్కొక్క చోట పారేశాడు. ఒక్కొక్క మొక్కను ఒక్కొక్క చోట మూడు నెలలు. అక్రమ సంబంధాన్ని తట్టుకోలేకపోయాడు, తట్టుకోలేకపోయాడు. ఆయన స్థానంలో ఇంకొన్ని చూడలేకపోయాడు. దేవుడి స్థానంలో ఇంకొన్ని చూడగలడా? దేవుడు చూడగలడా? మీరు ఆలోచన చేయండి. నీ భర్త కానీ భార్య కానీ నీ స్థానంలో ఇంకొని పెడితే తట్టుకోలేకపోతే, ఆకాశాన్ని భూమిని సృష్టించి నీ జీవితంలో జీవాన్ని ఇచ్చి, జీవితాన్ని ఇచ్చి, శరీరాన్ని ఇచ్చి, అమర్చి, అవకాశాన్ని ఇచ్చి, ఆయుష్నిచ్చి, తలాంతులు ఇచ్చి, డబ్బు ఇచ్చి, పరపతి ఇచ్చి, పేరిచ్చి, ఇన్ని సమకూర్చిన దేవుని స్థానంలో కొన్ని పెడితే నిన్ను వ్యభిచారణకపోతే ఏమంటాడు? ఆయన స్థానాన్ని సమయాన్ని ఇంకోళ్ళకిస్తే వ్యభిచారణకపోతే ఏమంటాడు? ఆయనకు ఇవ్వాల్సిన గౌరవాన్ని ఇంకోళ్ళకిస్తే వ్యభిచారణకపోతే ఏమంటాడు? నిన్ను అదే అంటాడు ఆయన. ఇశ్రాయేలైనా అదే అంటాడు, నన్ను అదే అంటాడు ఆయన. నా బతుకు నన్ను వ్యభిచారే అంటాడు ఆయన. మార్గం తప్పి తిరిగేవాడు ఎవడైనా అదే అంటాడు ఆయన. వాక్యానికి అవిధేయత ఉన్నవాడు ఎవడైనా అదే అంటాడు ఆయన. అంతే, అంతే. ఇది దేవుని న్యాయ తీర్పు.